గరుడ పురాణంలోని గరుత్మంతుడి తీర్థయాత్రలు. ఒకప్పుడు వినతాపుత్రుడు గరుత్మంతునకు తీర్థయాత్రలు చేయాలనిపించింది. వెంటనే విష్ణువు దగ్గరకు వెళ్ళి ఒక నమస్కారం చేశాడు. భగవంతునికి అన్నీ తెలిసినా ఏమీ ఎరుగనట్టుగా, ఏం గరుడా, ఏదో చెప్పటానికి వచ్చినట్టున్నావ్ అని అడిగాడు. స్వామీ, మీకు అన్నీ తెలుసు, అయినా నన్ను అడుగుతున్నారు. మీ అనుమతి తీసుకొని కొంతకాలం తీర్థయాత్రలు చేద్దాం అనుకుంటున్నాను. మీ దగ్గర నిత్యం సేవకుడిగా ఉండి ఉన్నాను. కొంతకాలం సెలవులు ఇప్పించండి అని గరుత్మంతుడు ప్రార్థించాడు. ఎంతకాలం సెలవు కావాలి అని నారాయణుడు అడుగగా, భూలోక కాలం ప్రయాణం ప్రకారం ఐదు సంవత్సరాల తీర్థయాత్రలు చేస్తాను. వైకుంఠ కాలమాన ప్రకారం నాకు తెలియదు. భూలోకం నుండి పాతాళలోకం వెళ్ళి అక్కడ కాలమాన ప్రకారం ఐదేళ్లు తిరగాలి. అక్కడి నుండి స్వర్గానికి వెళ్ళి అక్కడ కాలమాన ప్రకారం ఐదేళ్లు వెరసి పదిహేను సంవత్సరములు మర్త్య పాతాళ స్వర్గలోకములు తిరుగుతాను అని గరుత్మంతుడు విష్ణువు అనుమతిని కోరాడు. వెళ్ళిరా, పర్వాలేదు. నీవు తిరిగి వచ్చే వరకు జయుడు విజయుడిని వాహనంగా చేసుకుంటాను. గజేంద్రుడి రక్షణకై వెళ్ళినప్పుడు నేను ఒక్కడినే వెళ్ళాను. నువ్వు వచ్చే వరకు సర్దుకుంటాను, వెళ్ళిరా అని నారాయణుడు గరుత్మంతుని అనుమతించాడు. పరమాత్మునికి నిజంగా వాహనం అవసరం లేదు. ఆయన ఎక్కడ కావాలనుకుంటే అక్కడ తక్షణం ప్రత్యక్షమవుతాడు. ప్రహ్లాదుని రక్షించటానికి స్తంభంలోంచి ప్రత్యక్షం కాలేదా? ఈ స్తంభంలో ఉన్నాడా అని హిరణ్యకశిపుడు అంటే ప్రహ్లాదుడు ఉన్నాడు అన్నాడు. శ్రీ మహావిష్ణువు ఆ స్తంభంలోంచి ప్రత్యక్షమై తన మహిమ చూపించాడు. అలాగే గరుత్మంతుడు లేకుండానే గజేంద్రుడిని రక్షించటానికి వెళ్ళాడు. ఇప్పుడు ఆయన అన్నిటిలో ఉన్నాడు. నాలో ఉన్నాడు, మీలో ఉన్నాడు. మనం చూడాలనుకుంటే తక్షణం మన ఎదురుగుండా పక్షీంద్రుడు లేకపోయినా ఆ పక్షివాహనుడు ప్రత్యక్షం కాగలుగుతాడు. ఆయన లేని చోట ఎక్కడా? ఆయనకు వాహనం ఏమిటి? తనకు తానే వాహనం, తనకు తానే వైకుంఠం, తానే శంఖచక్రాలు, అన్నీ తానే. అందుకే చిరునవ్వుతో నారాయణుడు వెళ్ళిరా నాయనా అని గరుత్మంతుని ఆశీర్వదించాడు. మహానుభావుడు గరుడు ప్రయాణమయ్యాడు. రివ్వున ఎగురుకుంటూ వెళ్ళాడు. ముందుగా పాతాళానికి వెళ్ళాడు. భూలోకానికి రాలేదు. పాతాళంలో చూడవలసినవి అన్నీ చూశాడు. అక్కడి నుంచి స్వర్గలోకానికి వెళ్ళాడు. స్వర్గంలో కూడా తిరిగాడు. తిరిగి చిట్ట చివరగా మర్త్యలోకానికి అంటే మానవలోకానికి వచ్చాడు. మానవలోకానికి అసలు పేరు మర్త్యలోకం.
మృత్యుః అస్తి ఇతి మర్త్యః. మృత్యువు ఉంది కనుక మానవుడికి మర్త్యుడు అని పేరు. మర్త్యుడు అంటే మరణము కలిగినవాడు అని అర్థం. ఈరోజు ఉండి రేపు పొద్దునకి కనపడకుండా పోతాడు కనుక వీడు ఎప్పుడైనా వెళ్ళిపోయేవాడే కనుక మానవుడిని మర్త్యుడు అన్నారు. అది తెలియక మానవుడు అబ్బా మేము మర్త్యులమండి అని అంటుంటారు. అంటే మన వెనకాల ఎప్పుడూ యమధర్మరాజు యమకింకరులు ఉన్నారు, మృత్యువు ఉంది అని అర్థం. ఆ మరణం కొందరికి అద్య ఈరోజు అవ్వచ్చు, అబ్ద ఒక సంవత్సరం తరువాత వెళ్ళిపోవచ్చు, శతాంతే నూరేళ్ల తర్వాత అయినా మరణము తప్పదుగాక తప్పదు. కొందరు సముద్రంలో, నదులలో అంటే నీళ్లల్లో, కొందరు ఆకాశంలో, కొందరు అగ్నిలో, కొందరు నేల మీద మరణిస్తారు. మరికొంతమంది తిండి తింటూ చనిపోతారు. ఆహారంతో కూడిన మరణం అది. కొంతమంది నిద్రలో, కొందరు కూర్చొని వెళ్ళిపోతారు, కొందరు ప్రయాణిస్తూ మరణిస్తారు, మరికొంతమంది అనేక అనేక వారి వారి కార్యక్రమాలు సంపర్కాలలో ఉంటూ ఉండగా మరణిస్తారు. ఏది ఏమైనా ఈ లోకంలో ఉన్నవాళ్ళు అందరూ ఏదో ఒకనాడు వెళ్ళిపోక తప్పదు కనుక దీనికి మర్త్యలోకము అని పేరు. ఈ మర్త్యలోకానికి వచ్చాక మాత్రం గరుత్మంతునికి ఆనందము, ఆశ్చర్యము, దుఃఖము అన్నీ కలిగాయి. మానవులు ఒక్కొక్కరు పొట్టివాడు, ఒకడు పొడుగువాడు, జుట్టు లేనివాడు, జుట్టు ఉన్నవాడు, కుంటివాడు, గుడ్డివాడు, ఇలాంటి వాళ్లను ఎందరినో చూశాడు ఆయన. గరుడు అంతా నిశితంగా పరిశీలించాడు. ఎంత వ్రాశారో గరుడ పురాణంలో మానవుల గురించి అది చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. వేళ్ళు ఎక్కువ ఉన్నవాడు, వంగిపోయిన వేళ్ళు ఉన్నవాడు, ముక్కు చప్పటగా ఉన్నవాడు, పొడుగ్గా ఉన్నవాడు, పొట్ట పెరిగినవాడు, పొట్ట లేనివాడు, సన్నగా బక్కగా ఉన్నవాడు, దుక్కగా ఒకడు, తిండి ఎక్కువై ఒకడు, తిండి లేక ఒకడు, ఇలా ఉన్నటువంటి ఈ జీవులను చూసి, వీళ్ళ వేదనలు చూసి ఎవరైనా చనిపోతే ఇంట్లో వాళ్ళు గిజగిజలాడిపోయి బాబోయ్ అలో లక్షణ అని పొలమానటం అవన్నీ చూసి తట్టుకోలేక ఇంకా ఈ భూలోక యాత్ర చాలు అనుకున్నాడు గరుత్మంతుడు. అందుకే పురాణంలో ఏమన్నారంటే, భూలోకం నుంచి తిరిగి వెళ్తున్నప్పుడు మాత్రం దుఃఖితులైన జీవులను చూసి అత్యంత దుఃఖితుడైపోయాడు. ఈ భూలోక మానవుల దుఃఖానికి గరుత్మంతుడు కూడా దుఃఖించాడు. అక్కడి నుంచి అశాంతి కలిగింది ఆయనకి. ఏదో తీర్థయాత్రలు చేద్దాం అని పాతాళలోకానికి వెళ్ళాను.
అక్కడ కొంత నయం. అక్కడి నుంచి స్వర్గానికి వెళితే అక్కడ బాగా నయం. ఎటొచ్చి ఎటుపోయి ఈ భూలోకానికి వచ్చాను. మానవులను చూశాను. ఇక్కడ నాకు అంతా దుఃఖాలే కనపడుతున్నాయి. సుఖాలు పొందేవారు తక్కువ, దుఃఖించేవారు ఎక్కువైపోయారు, స్వార్థపరులు ఎక్కువైపోయారు అని గరుత్మంతుడు బాధపడిపోయి వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఐదేళ్లు భూలోకంలో తిరుగుతాను అన్నవాడు ఒక్క ఏడాది తిరిగేసరికి విరక్తి కలిగి వెళ్ళిపోయాడు. అందుకే గరుడుడి యాత్ర స్వర్గకాలం ఐదేళ్లు, పాతాళకాలం ఐదేళ్లు, భూలోక కాలం మాత్రం ఒక ఏడే. ఇది కర్మభూమి. ఈ దేశం మహాయోగుల మర్మభూమి. ఈ దేశం శర్మభూమి అంటే శాంతి భూమి. ఇటువంటి భూమికి ఎప్పటికీ వినాశం ఉండదు, శుభం తప్ప. మరికొన్ని ఇటువంటి స్టోరీస్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.